కష్టాలనేవి బాధలు లేక ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు అనేటువంటివి విశ్వాసులకు కూడా వస్తాయండి. అనగా నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్న వారికి కూడా అందరి వలనే కష్టాలు, నష్టాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు కలగవచ్చు. అయితే విశ్వాసి లక్ష్యం అనేది పరలోక రాజ్యం మీదే ఉండాలి. మన గురి ఎల్లప్పుడూ కూడా యేసు ప్రభు వారి మీదే, ఆయన వైపే మనం చూస్తూ ముందుకు నడవాలి. ఈ పందెపు రంగంలో మనం బహుమానం పొందుతామన్న ఆశతో ఓపికతో పరిగెత్తాలి. విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసుక్రీస్తు, దానిని కొనసాగించేటువంటి వాడైనటువంటి పరిశుద్ధాత్మ మన తండ్రి మనకు తోడుగా ఉన్నారు అనే నిశ్చయతతో మనం మన సేవా జీవితాల్ని ముందుకు కొనసాగించుకోవాల్సిన పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి, శ్రమలు వస్తాయి. చర్చీలకు వెళ్ళడం కష్టంగా ఉంటుంది, చర్చీలపైన దాడులు జరగవచ్చు, లేకపోతే యాంటీ కన్వర్షన్ బిల్లు మన రాష్ట్రాల్లో కూడా రావచ్చు, ఇలాగున శ్రమలు రావచ్చు, సంఘానికి ఉపద్రవాలు రావచ్చు, పాస్టర్లకు ఇబ్బందులు కలగవచ్చు, విశ్వాస సమాజానికి శోధనలు ఎదురు కావచ్చు అంటూ గత 2-3 ఏళ్లుగా నేను గొంతు చించుకొని అరుస్తూ లేక ప్రేమతో మీతో పంచుకుంటూ వస్తున్నాను. ఈ రోజున అలాంటి ఒక వార్తా కథనం మీ దగ్గరికి తీసుకొస్తున్నానండి. కాసంత శ్రద్ధగా వినండి. వెంటనే మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి తీరాలి. ఎందుకనంటే నేను గతంలో చెప్పానండి, ఒకవేళ ఏదైనా యాంటీ కన్వర్షన్ బిల్ అమలు చేయాల్సి వస్తే సీఎం చంద్రబాబు గారు ఒకవేళ అనుమతించే అవకాశం ఉంది, తెలంగాణ స్టేట్లో రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితులు అనుమతించడు అన్న అర్థం వచ్చేలాగా కూడా నేను గతంలో మాట్లాడాను. అయితే అదే నిజం కాబోతుందా అన్నట్లుగా ఒక చిన్న సంభవాన్ని, ఒక రీసెంట్గా వచ్చినటువంటి ఒక జీవోని మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఇది పక్కా సమాచారం. వీలైతే ఆ సోదరులు మాట్లాడినటువంటి వీడియోను కూడా మీకు ప్లే చేసి వినిపించే ప్రయత్నం చేస్తా. బహుశా ఆయన మీలో కొంతమందికి తెలుసండి, రమేష్ గారు. ఆయన ప్రొఫెసర్ రమేష్ గారు గౌరవనీయమైనటువంటి వ్యక్తి. అయితే ప్రస్తుతం పార్టీ పరంగా చూస్తే ఆయన వైసీపీ పార్టీలో రీసెంట్గా 1-2 ఏళ్ల క్రితం ఆయన జాయిన్ అయినట్టుగా ఉన్నారు. అయితే వ్యతిరేక్త భావనతో కాదు కానీ మతపరమైన అంశంగాను దళితులకు జరుగుతున్న అన్యాయం ఇది అంటూ ఆయన గొంతెత్తి మొట్టమొదటిసారిగా ఈరోజే ఇంత క్రితమే, ఒక గంట క్రితమే ఆయన ఒక పోస్టు యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది.
That's mean ఒక వీడియో మాట్లాడటం జరిగింది. ఏంటంటే దాని సారాంశం మీకు చెప్తానండి, తప్పకుండా వినండి. ఇది మిమ్మల్ని భయపెట్టాలని మాత్రం కాదు, మిమ్మల్ని దృఢపరచడానికి. ఇట్లాంటి వార్తలు మీరు ముందుగానే విన్నప్పుడు, ఆ వార్తా కథనాలు నిజరూపం దాల్చినప్పుడు మీరు ధైర్యంగా ఉండగలుగుతారు. హఠాత్తుగా పిడుగు మీద పడ్డట్టు అన్నట్టుగా మనం భావించకుండా ఉండటానికి, మిమ్మల్ని మేలుకొలపటానికి, మీరంతా ప్రార్థన చేసుకోవటానికి, మనమంతా ఐకమత్యంతో ప్రభు పాదాలు పట్టుకుని వేడుకోవటానికి ఈ మేలుకొలుపుగా నా మాటలు వినండి. అంతేకాని భయపెట్టడానికి కానే కాదు. ఈ విషయాన్ని ప్రతి క్రైస్తవ పాస్టర్ గారు కానీ, క్రైస్తవ సంఘాలు కానీ, క్రైస్తవ బిడ్డలు కానీ వినండి. సరే, ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాల్లో పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చర్చీలు ఇన్ఫర్మేషన్ అన్నటువంటిది తీయండి అని ఒక జీవో పాస్ చేయటం జరిగిందండి. ఒక చట్టం వచ్చిందండి. మీరు ఎంతమందికి తెలుసు? బహుశా నేను కూడా ఈరోజే తెలుసుకున్నాను. బహుశా మీకు నా వీడియోతోనే తెలిసి ఉండొచ్చు, లేదా ఒకవేళ నాకంటే ముందుగా అప్లోడ్ చేసిన రమేష్ గారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఇది ఈ పశ్చిమ గోదావరి జిల్లాలోనూ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఒక పెద్ద ఆయన, ఒక రెడ్డి గారు ఎవరో మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చర్చీలు గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ప్రకారం, అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా కట్టారా, పర్మిషన్లు ఉన్నాయా లేవా, దీని మీద స్పందించాలని గవర్నమెంట్కు ఏదో ఒక అర్జీ పెట్టుకుంటే దానిపైన వెనువెంటనే చాలా అత్యుత్సాహంగా మరి మన పవన్ కళ్యాణ్ గారు కానీ, సీఎం చంద్రబాబు గారు కానీ స్పందించినట్లుగా మనం చూస్తున్నాం. ఏంటంటే అవునవును, మరి ఇదిగో ఎవరు అడిగారు కాబట్టి వెంటనే దీని మీద సర్వే చేయండి, 26 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న చర్చీలకు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా, పర్మిషన్స్ ఉన్నాయా, వాళ్ళు పర్మిషన్ లేకుండా కట్టారా, ఈ రిపోర్ట్స్ను తయారు చేయండి అని రీసెంట్గా ఒక జీవోను విడుదల చేయటం జరిగింది.
హలో నమస్తే. ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చేస్తుంది అని చెప్పి నాలాంటి వాళ్ళు భయపడుతూ ఉన్నారో, పేదలను హింసిస్తారు, హింస పెడతారు పేదల్ని, పేదరికంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనారిటీస్ని టార్చర్ పెడతారు అని నేను ఏదైతే భయపడుతూ ఈ మతాల మీద ఎక్కువగా నేను వీడియోలు పెడుతూ ఉన్నానో అది ఒక సూచిక. ఇది ఒక జీవో. ఈ జీవో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాల్లో పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చర్చిలు మొత్తాన్ని మీరు సర్వే చేసి వాటిలో ఎన్నిటికి పర్మిషన్లు ఉన్నాయి, ఎన్నిటికి పర్మిషన్ లేవు తీసుకుని వచ్చి రండి అని ఒక జీవో ఇచ్చారు. ఇదేంటంటే ఒక్క సింగిల్ లైన్ చదువుతున్నాను. పైన 1వ సూచిక ద్వారా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణ 11వ వార్డు రామయ్య హాలు వీధి నివాసి శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాల పరిధిలోని అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోమని కోరుతున్నారు. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా యాక్షన్లోకి దిగండి అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చినటువంటి 26 జిల్లాల్లో.
చూసారా ప్రియులారా, మరి ఒక విధంగా ఈ ప్రభుత్వం ఇది న్యాయమా అన్యాయమా అక్రమమా కాదా, ఇది అంత అవసరమా కాదా అని మానవతా దృష్టితో కాకుండా మరి ఏదో చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఇది చట్టరీత్యా అన్నట్లుగానే వాళ్ళు పోకడలు మనకు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మనకు తెలుసండి, ఈ హోమ్ మినిస్టర్గా లేకపోతే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదో భార్య క్రైస్తవురాలని అవసరానికి ఓట్లప్పుడు ఎక్కువగా క్రైస్తవులాగా నటించాడు, కానీ ఆయన పక్కా హిందువే, అందుట్లో మనం డౌట్ పడాల్సిన పని లేదు. సరే, ఆయన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు, కానీ టోటల్గా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కనుక ప్రభుత్వంనే మనం ఖచ్చితంగా వేలెత్తి చూపాలి. ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు ధర్మం, ఇది ఎంతవరకు మీరు దీనికి ఇంత అత్యుత్సాహం చూపడం ఏంటి? లేదా మనమే ఒక క్రైస్తవుడు ఎన్ని మరి టెంపుల్స్ ఉన్నాయి, లేకపోతే ఎన్ని ఆ రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ మరి రిజిస్టర్ కాకుండా పర్మిషన్స్ లేకుండా ఎక్కడెక్కడ ఎన్ని బిల్డింగ్స్ కట్టారు, ఒకసారి మాకు ఏదైనా దాని ఇన్ఫర్మేషన్ ఇస్తారా అని మనం అడిగితే, ఎవరైనా ఒక వ్యక్తి అడిగితే ఇస్తారా? వెంటనే ఇలాగ అత్యుత్సాహంగా త్వర త్వరగా జీవోని పాస్ చేస్తారా? చేయరే. మరి ఈ చర్చిల మధ్య పడటం ఏంటండి అంటే వీళ్ళ ఏడుపు ఏమండి, ఆ క్రిస్టియానిటీ అనేటువంటిది అత్యధికం అయిపోతుంది, Christians ఎక్కువైపోతున్నారు, క్రైస్తవులను అరికట్టాలి. ఎలా అరికట్టాలి అంటే ఇప్పుడు విశ్వాసులారా మీరు చర్చిలకు వెళ్ళబాకండి, మన దేవుళ్ళు నిజమైన దేవుళ్ళు అని చెప్తే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇది వాళ్ళకి బాగా అర్థమైపోయింది. అందుకని విశ్వాసుల్ని ఆపలేం కనుక కన్వర్సేషన్స్ అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి కనుక, అది బలవంతంగా జరగట్లేదని వాళ్ళకి తెలుసు కనుక ప్రలోభాలు కూడా ఇందులో ఏమి ఉండవు. వాళ్ళు ఇష్టపూర్తిగానే ఏ స్వస్థపడాలనా రక్షించబడాలనో ప్రభు నిజమైన దేవుడనో తెలుసుకుని వెళుతున్నారన్న నిజం వారు ఎరిగి దీనికి ఒక రీతిగా ప్లాన్ చేసి ఈ మతోన్మాదపు ఆ భావాజాలం కలిగినటువంటి వారు ఇలాగున ఆలోచన చేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం, ప్రభుత్వం దాన్ని వెంటనే అంగీకరించడం, అది ఒక చట్టరూపాన్ని దాల్చడం, ఆ చట్టాన్ని అమలు చేయమని జిల్లాలకు దాన్ని పంపడం, ఇది ఎంతవరకు న్యాయం సీఎం గారు? ఇది ఎంతవరకు ధర్మం? ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి మరి పవన్ కళ్యాణ్ గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము ఈ విషయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది అన్యాయం, ఇది అక్రమం. అలాగన చూస్తే మరి ఇట్లాగే పంచాయతీ పరిధిలో ఎన్నో స్థలాల్లో ఎన్నో చోట్ల హిందూ టెంపుల్స్ కట్టుకుంటున్నారు, చిన్న చిన్నవి కానీ పెద్ద పెద్దవి కానీ ఏమైనా సరే. వాటికి ఎక్కడ పర్మిషన్స్ ఉన్నాయి, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, అది కూడా చెప్పాలి. అలాగే మసీదులు అనండి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అనండి, ఏదైనా సరే ఎక్కడ ఎవరు పర్మిషన్స్ ఇస్తే పంచాయతీలో కట్టారో ప్రతి ఒక్క రిలీజన్కి సంబంధించి మీరు తీయాలి. అలాగైతే లేదా ఇందులో తప్పుండదు. అది మసీద్ అయినా, ఒకవేళ హిందూ టెంపుల్ అయినా, క్రిస్టియన్ టెంపుల్ అయినా, Church అయినా, ఏదైనా సరే వాటిల్లో మంచిని బోధిస్తున్నారు, మానవత్వాన్ని బోధిస్తారు, ప్రేమతత్వాన్ని పెంపొందిస్తారు, ఐకమత్యంగా దేశభక్తిగా ఓకే అధికారుల పట్ల గౌరవ భావనలు పెంపొందేలాగున బోధలు ఉంటాయి. కనుక వీటిని మీరు పర్టికులర్గా ఏదో ఒక మతోన్మాది, ఏదో ఒక పిచ్చోడు, ఏదో ఒక దారిని పోయే దానయ్య ఏదో కంప్లైంట్ వేసేస్తే మీరింత అత్యుత్సాహం చూపాల్సిన అవసరం ఏంటి అని ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఓకే, కనుక దీనికి వారు జవాబు చెప్పాలి. ఏమండి, అసలు ఆ జీవో ఏంటి, ఎప్పుడు అది ఇష్యూ అయ్యింది, దాని వలన మరి ఈ పేద పాస్టర్స్కి నష్టమా ఏంటి, లాభమా ఏంటి, ఏం జరగబోతుంది అన్న విషయాలు ఆ వీడియోలో <clears throat> Ramesh గారు మాట్లాడిన కూడా మీకు వినిపిస్తానండి. బహుశా అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామండి, తర్వాత ఏం జరగబోతుందండి అని మనం ఎవరైనా ఆలోచన చేస్తే బహుశా వీళ్ళు ఎంక్వైరీ చేస్తారండి, విలేజ్ వైడ్గా ఎక్కడ ఎన్ని చర్చీలు ఉన్నాయి. ఓకే రైట్, ఇదిగో ఒక విలేజ్ అండి, ఒక విలేజ్, ఈ విలేజ్లో ఒక 4-5 చర్చిస్ ఉన్నాయి. నాకు తెలిసి అది ఏదన్నా పెద్ద కోట్ల రూపాయలతో కట్టే Church అయితే పర్మిషన్స్ జోలికి వెళతారు. కానీ సాధారణంగా చిన్న చిన్న గ్రామాల్లో, చిన్న చిన్న ప్రాంతాల్లో చిన్న చిన్న స్థలాలు కొనుక్కొని డబ్బులు ఉండి లేక ఏదో వేల రూపాయలతో ఏదో చిన్న షెడ్డు లేకపోతే ఏదో ఒక చిన్న మందిరం కట్టుకుంటారు, ఒక చిన్న బిల్డింగ్ కట్టుకుంటారు, చిన్నపాటివి. అయితే వీటికి ఎక్కడ కూడా పర్మిషన్స్ అనేటువంటివి నాకు తెలిసి 100కి 99% చర్చెస్కు ఎలాంటి పర్మిషన్స్ ఉండవు. మళ్ళా చెప్తున్నాను, 100కి 99 చర్చెస్కి పర్మిషన్స్ లేవు, 100కి 99కి. ఓకే, నా మాట తప్పు కాదు, ఇది వాస్తవం. ఎందుకంటే గత కాలంలో ఎవరు దీని మీద ఒత్తిడి తెచ్చింది లేదు, ఎవరు ప్రెజర్ తెచ్చింది లేదు. కనుక ఒక 25-30 సంవత్సరాలు నుండి సుమారుగా నేను ఒక 30 ఏళ్ల నుంచి సేవలో ఉన్నాను, ఎప్పుడు ఇలాంటి ఒత్తిడి లేదు. కాబట్టి ఉదాహరణకి నేనే ఒక చిన్నపాటి చర్చి బిల్డింగ్ కట్టుకున్నా, దీనికి ఎలాంటి పర్మిషన్స్ లేవు. కానీ ఇది కట్టి 25-30 ఏళ్ళు అయిపోయింది.
అర్థమైందా? అలాగే నేనున్న ప్రాంతంలో ఒక 7-8 చర్చిస్ ఉన్నాయి. నాకు తెలిసి ఏ చర్చికి కూడా పర్మిషన్స్ అనేటువంటివి లేవు. అవి ఏదైనా పెద్ద సంస్థలు అయితే, కోట్ల రూపాయలు పెట్టి కట్టుబడి కట్టుకునే వాళ్ళైతే ఆర్డర్స్ తెచ్చుకొని వాటి ద్వారా చేస్తారు. కనుక ఇట్లాంటి వాళ్ళని మీరు సర్వే చేయించడం వల్ల వచ్చే లాభం ఏంటి? దీని వలన భయాందోళనకు దళిత సంఘాలను మీరు గురి చేస్తున్నారు. I mean మా యొక్క మాల సోదరులను, మాదిగ సోదరులను, బడుగు బలహీన వర్గాలైనటువంటి వారిని మీరు భయభ్రాంతులకు గురి చేయటం తప్ప ప్రభుత్వం దీనిలో ఒరిగేది ఏంటి అని నేను వారిని ప్రశ్నిస్తున్నాను. ఓకే, సర్వే చేస్తారు. ఆ చేశాక ఏం చేస్తారు? ఏం చేస్తారండి? పీకేయమంటారా? పీకేస్తే మేము ఊరుకుంటామా? ఎట్టి పరిస్థితుల్లో క్రైస్తవ సమాజాలు, సంఘాలు ఎవరూ ఒప్పుకోరు. మరి ఎందుకు సర్వే చేయాలి? అసలు ఇలాంటివి ఎందుకు మీరు ప్రాపకండా చేస్తున్నారు? ఇలాంటి వాటిని మీరు ఎందుకు యాక్సెస్ చేయడానికి మీరు ఎందుకు వీలు కలిగిస్తున్నారో మరి సీఎం గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాము. బహుశా మీరు దీని గురించి మరి పూర్తి అవగాహన కలిగి ఆ జీవో పాస్ చేశారా లేదా అన్నది మాకైతే తెలియదు. కానీ మరొకసారి దీని గురించి ఆలోచించి దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. ఓకే, అట్లాగే దీని విషయంలో భయపడాల్సిందైతే లేదు. కానీ బహుశా రేపో ఎల్లుండో లేకపోతే 4 రోజులాగో 10 రోజులాగో ఎంక్వైరీ పేరుతో ఖచ్చితంగా అధికారులు వస్తారు. ఎవరూ భయపడకండి. మీ దగ్గర ఏ సమాచారం ఉంటే ఆ సమాచారం వారికి చెప్పండి చాలు. ఓకే, దీనివల్ల భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదు. కానీ అలాగున భయభ్రాంతులకు గురి చేయాలన్న వారి ఉద్దేశం నెరవేర్చుకోవటానికి ఏదో ఒక రీతిగా మతోన్మాదులు తమ అక్కసును వెళ్ళగక్కటానికి, కక్ష తీర్చుకోవటానికి, విషం కక్కటానికి, బురద చల్లటానికి, క్రైస్తవుని బాధించడానికి చేసే కుట్రలో భాగంగానే దీన్ని మనం భావించాల్సి వస్తుంది. ఓకే అండి, రైట్. కనుక ఏం జరుగుతుంది? ఏమి జరగదు. ఉన్న సమాచారం ఇవ్వండి ఒకవేళ వస్తే. ఓకే, తర్వాత ఏం జరగాలి అన్నది ప్రభువు చూసుకుంటారు. <laughs> అర్థమైందా? నేను కాదు, మీరు కాదు, మనం ఎవరం కాదు. అందరం ప్రభు చేతుల్లో ఉన్నాం. అందరం సృష్టికర్త చేతుల్లో ఉన్నాం. సృష్టికర్త ఏది చేయాలనుకుంటాడో ఆయన అది చేస్తాడు. అర్థమైందా? ఇక్కడ నువ్వు నీ గొప్ప కాదు, నేను గొప్ప కాదు, ఒక మతం గొప్ప కాదు, క్రైస్తవ్యం మతం కానే కాదు. క్రైస్తవ్యం అనేది ఒక మంచి మార్గమై ఉంది. ఆమేనని అందరు కామెంట్ రాయండి. క్రైస్తవ్యం ఒక మంచి మార్గమై ఉంది. ఒక పాపి రక్షించబడి పరలోకం చేరడానికి, నిత్యజీవం పొందడానికి యేసుక్రీస్తు ఒక చక్కటి మార్గం. ఆమేన్ అంటూ మీరు ఖచ్చితంగా కింద కామెంట్ రాయండి. ఓకే, ఇది విషయాలండి. మరి నేను మీకు ఆ వీడియో ప్లే చేస్తాను. మరి ఆ వీడియోని మీరు చూడండి, చూసి మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే విన్న వెంటనే ఎలాంటి లేట్ చేయకుండా ఇమీడియట్లీగా ఈ విషయాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నాను. Thank you, God bless you. మీ అందరికి కూడా వందనాలు.
ఇదేంటంటే ఒక్క సింగిల్ లైన్ చదువుతున్నాను. పైన 1వ సూచిక ద్వారా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణ 11వ వార్డు రామయ్య హాలు వీధి నివాసి శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 26 జిల్లాల పరిధిలోని అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోమని కోరుతున్నారు. కాబట్టి మీరు ఇమ్మీడియట్గా యాక్షన్లోకి దిగండి అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చినటువంటి 26 జిల్లాల్లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి సమగ్ర సర్వే చేస్తున్నారు చర్చిల మీద. ఇక్కడ ఈ దీంట్లో వచ్చిన 2-3 నేను చట్టం గురించి మాట్లాడట్లే, కొన్ని మానవతా హృదయాల గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే అక్కడ స్పీకర్ గారు చట్టం గురించి మాట్లాడలే. He's not talking about the act, he's talking about the tradition, he's talking about పెద్దలు అలా చేసేవాళ్ళు, ఆనవాయితీ, ప్రచారము, సమాచారము ఏదో ఏదో మాట్లాడారు. ఓకే, మానవత్వం గురించి ఆ యాంగిల్లోనే నేను మానవత్వం గురించి మాట్లాడుతున్నా, చట్టాల గురించి మాట్లాడలే, ఆ మానవత్వం గురించి మాట్లాడుతున్నా. ఒకటేంటంటే ఇప్పుడు ఎవరో శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి గారు 26 జిల్లాల్లో ఉన్నటువంటి పంచాయతీల పరిధిలో ఉన్న క్రైస్తవ చర్చిల మొత్తాన్ని వెరిఫై చేయమన్నారట. ఇప్పుడు నేను మీకు ఒక లెటర్ ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు లెటర్ ఇస్తా, 26 జిల్లాల్లో ఉన్నటువంటి అక్రమ భూములు ఎవరెవరైతే రైతులు అక్రమ భూములు ఆక్రమించారో వాటిని మీరు వెరిఫై చేయండి అని నేను లెటర్ ఇస్తే ఇంత క్విక్గా మీరు యాక్ట్ చేస్తారా? నేను అడిగే ప్రశ్నకి సమాధానం, మీరు ఇంత క్విక్గా యాక్ట్ చేస్తారా? ఇదిగోండి, చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్రమ కట్టడాలు కడుతున్నారు, మీరు దాని మీద యాక్షన్ తీసుకుని నేను లెటర్ ఇస్తే ఇమ్మీడియట్గా ఇంత క్విక్గా వాడు ఒక చర్చిల మీద పడేటువంటి ఆ అత్యుత్సాహము ఇప్పుడు అక్రమ నిర్మాణాల మీద ఉంటుందా? సరే, ఏ మసీదులో టెంపుల్స్ కూడా ఇల్లీగల్గా ఉన్నాయా లేకపోతే పర్మిషన్స్ తీసుకున్నారా లేదా వెరిఫై చేయండి అని నేను లెటర్ ఇస్తే మీరు చేయగలరా? చేయలేరు కదా. అంటే you are specifically targeting a section of Christian churches. There is no doubt in this. Specifically you are targeting Christian అనేటువంటి ఒక రిలీజియన్ మీద మీ టార్గెట్ ఉంది అనేది ఒకటైతే అర్థమవుతుంది. పాయింట్ 1 ఇది. పాయింట్ 2, కలెక్టర్ వారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకొని కోరుతున్నాం. Collector permission for constructing of church, there are two things.
Organizing a religious meeting is different, constructing a church is different. రెండు వేరు వేరు issues. Again I'm saying that organizing a religious event is different, constructing church is different. Same as constructing temple is different, organizing a భజన కార్యక్రమం is different. ఈ భజన కార్యక్రమం అనేది ఇప్పుడు ఈ యొక్క కొంతమంది హిందూ సహోదరులు మాల వేసుకుంటారు కదా, ఈ మాల వేసుకున్న వాళ్ళు అయ్యప్ప స్వాములు వీళ్ళందరూ ఏదో ఒక ఇంట్లో కూర్చొని భజన చేస్తూ ఉంటారు. ఓకే, లేదంటే ఎక్కువ కమ్యూనిటీ హాల్లో కూర్చొని కూడా వాళ్ళు భజన పూజా కార్యక్రమం పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడో చెట్టు కింద పెట్టుకోవచ్చు. అది వేరు, గుడి కట్టడం వేరు. గుడి కట్టడం అంటే there is a construction. Same as ఈ చర్చెస్లో కూడా constructing a church is different and organizing a religious event is different. ఈ రెండింటిని క్లబ్ చేసి హెరాస్ చేస్తున్నారా లేదా? ఈ రెండింటిని క్లబ్ చేసి ఇట్లా ఎలా హెరాస్ చేస్తున్నారంటే ఈ యొక్క పాస్టర్స్ని గ్రామీణ ప్రాంతాల్లో చర్చి కట్టుకునేటువంటి స్తోమత లేనటువంటి పాస్టర్లు 90% మంది ఉన్నారు. 90% of pastors they are not financially strong to build even a church. ఎందుకు వాళ్ళకి అంత స్తోమత లేదంటే అక్కడ వాళ్ళకి చందాలు రావు. హిందూ గుళ్ళకి అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎందుకంటే హిందూ దేశము డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు, ఇప్పుడు రిచ్ పీపుల్ మొత్తం కూడా, కొంచెం ఓసీలు మొత్తం కూడా హిందూ మతంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక గుడికి వెళ్ళినా సరే ఒక 1000 రూపాయలు 500 వేస్తారు దాంట్లో. గ్రామీణ ప్రాంతాల్లో చర్చిలు కన్స్ట్రక్ట్ చేసే వాళ్ళల్లో వాళ్ళ చందా 1 రూపాయి వేస్తారండి. ఒక గ్రామం ఉంది, ఆ గ్రామంలో ఒక పాస్టర్ ఉంటాడు, ఆ చర్చికి 50 మంది వస్తారు, చందాలు పడతారు. ఆదివారం రూపాయి బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు వాళ్ళు వేసేది పాపం. 50 మంది 5 రూపాయల బిళ్ళలు అయితే ఆయనకు వచ్చేది 250 రూపాయలు. వారానికి 250 రూపాయలు అంటే ఆయన నెలకు సంపాదించేది 1000 రూపాయలు. ఒక నెలలో 1000 రూపాయలు సంపాదించే పాస్టర్ కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకుని పెద్ద పెద్ద చర్చిలు కట్టి ఇప్పుడు అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు అలాంటి పేద పాస్టర్ల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వీళ్ళు హెరాస్ చేస్తారు అనమాట. నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని ఏది రేకుల షెడ్ వేసాడు అనుకోండి, నెలకు 1000 రూపాయలు సంపాదించేవాడికి రేకుల షెడ్ తప్ప ఏం చేయగలడు? డబ్బులు ఉండాలి కదా. రేకుల షెడ్ వేసాడు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు కలెక్టర్ పర్మిషన్ తీసుకున్నావా, నువ్వు మున్సిపాలిటీ ఆఫీస్ పర్మిషన్ తీసుకున్నావా, నువ్వు ఆ గవర్నమెంట్ ఆఫీస్ పర్మిషన్, ఆ పర్మిషన్ తీసుకోవడానికి వేలల్లో లంచాలు అడుగుతారు గవర్నమెంట్ ఉద్యోగులు. ఆ లంచాలు ఇచ్చే డబ్బులతో వీళ్ళు చర్చ కట్టవచ్చు. కాబట్టి majority of churches are poor pastors, they cannot afford of building a church. A రేకుల షెడ్డో లేదంటే ఒక పూరి గుడిసో వేసుకొని కడుతున్నారు, లేదా వాళ్ళ ఇళ్లలో నడుపుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మీ పర్మిషన్ ఉందా, మీరు పర్మిషన్తో చర్చి కట్టారా, మీరు ఇక్కడ చర్చి ఎందుకు నడుపుతున్నారు, కలెక్టర్ పర్మిషన్ ఉండాలి. ఇదేంటంటే రిలీజియస్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడానికి పర్మిషన్ అవసరం లేదు. నువ్వు ఒక బిల్డింగ్ కడుతున్నావు, ఒక చర్చి కడుతున్నావు, ఒక 2 కోట్లు 50 లక్షలు 60 లక్షలు ఖర్చు పెట్టి చర్చి కడుతున్నావు, then collector's permission is required. It is not collector's permission. You don't need a collector permission.
You need ఒక నార్మల్గా మీరు ఒక ఇల్లు కట్టుకోవడానికి మీకు ఈ రిజిస్ట్రేషన్స్ అండ్ బిల్డింగ్ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఎలా పర్మిషన్ తీసుకోవాలో చర్చిలు కూడా మీరు ఎలా పర్మిషన్ తీసుకోవాలి. గతంలో ఎప్పుడో కలెక్టర్ పర్మిషన్ తీసుకోవాలి చర్చిలు కట్టడానికి అని చెప్పి గతంలో ఎవరో ఇచ్చారు. తర్వాత ఆ జీవోని మార్చారు వాళ్ళు. ఓకే, ఆ జీవోని మార్చి వీళ్ళు వేశారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు దీన్ని పట్టుకుని పోయి హెరాస్ చేస్తారు పూర్ పాస్టర్స్ని. గ్రామీణ ప్రాంతాల్లో పూర్ పాస్టర్స్ని హెరాస్ చేస్తారు. పాపం వాళ్ళ దగ్గర నేనంతా చెప్తున్నాను కదా, వాళ్ళ నెలకు వారానికి ప్రతి ఆదివారం ఆదివారం సందాలు పడతారు. ఆదివారం వచ్చేది వాళ్ళకి 250 రూపాయలు, 5 రూపాయలు 5 రూపాయలు బిల్లలు వేస్తారు మాలమాది పల్లెల్లో. I'm sorry I'm using these words, ఎందుకంటే నేను I'm talking about Dalit colonies. Dalit కాలనీస్లో చిన్న చర్చెస్, మాలాంటి ఎక్కడ సిటీలో కూర్చొని మేము 100 మాట్లాడుతూ ఉండి అక్కడ వచ్చి అక్కడ I know the reality in the I mean villages. Now I may be settled in village. I mean now I might have been living in city, but my birth everything is village కదా. I know what is happening in villages. రూపాయి బిల్లలు 2 రూపాయల బిల్లలు సందాలు వేస్తారు. ఇక్కడ సందాలు వేస్తే పెద్ద రిచ్, పెద్ద డబ్బులు రావు వాళ్ళ దగ్గర. ఓకే, ఇప్పుడు ఈయన ఎవరో వెళ్ళి పంచాయతీలోకి వెళ్ళి పంచాయతీల్లో మీరు సర్వే చేయండి అంటే, పంచాయతీ అంటే గ్రామీణ ప్రాంతాలేగా, గ్రామీణ ప్రాంతాల్లో చర్చిని సర్వే చేయండి అంటే పురుగుడు చేసుకున్న పాస్టర్ని, ఇళ్లలో జరుపుకుంటున్న పాస్టర్ని, Church కూడా కట్టుకోలేనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఏదో ఒక రేకుల షెడ్ వేసుకున్న పాస్టర్ల దగ్గరికి వెళ్ళి మీకు పర్మిషన్లు ఉన్నాయా, గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా, కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారా, వాళ్ళందరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటే 25,000 30,000 1,00,000 రూపాయలు లంచాలు ఇస్తే తప్ప జరగవు అవి. మీకు తెలియదా కన్స్ట్రక్షన్స్లో ఒక బిల్డింగ్కి పర్మిషన్ తీసుకోవాలంటే ఎంత లంచాలు ఇవ్వాలో తెలీదా? అంటే this is harassment. I'm saying the government that this is harassment. This is harassment of pastors in Andhra Pradesh. I don't know మీరు దీన్ని ఎలా తీసుకున్నా సరే, I'm feeling personally that maybe the government is trying to put pressure on the pastors not to conduct the churches, not to organize churches. <clears throat> Okay, ఇక్కడ ఏంటంటే అంటే ఇప్పుడు వీళ్ళ ఇంటెన్షన్ ఓన్లీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కట్టినటువంటి బిల్డింగ్స్ మాత్రమే తీసేస్తాము అనేది అయితే పర్లేదు, బట్ గ్రౌండ్ లెవెల్లో వేరే జరుగుతుందని చెప్తున్నా. Because I know it happened in Telangana, now it's going to happen in Andhra Pradesh. I know that it happened in Telangana, now it's going to happen in Andhra Pradesh. మతం పేరుతోటి పేదలని, బడుగు బలహీన వర్గాలని మీరు తొక్కటం అన్యాయం, అన్యాయం, అన్యాయం అని నేను 5 సంవత్సరాల నుంచి కోరుకుంటున్నా. మతం పేరుతోటి మీరు బడుగు బలహీన పేద వర్గాలను తొక్కడం అన్యాయం.
అది మరీ దుర్మార్గం. మీకు నిజంగా క్రైస్తవుల మీద, వాళ్ళు కట్టుకున్నటువంటి చర్చిల మీద మీకు రియాక్షన్ తీసుకోవాలని మీకు నిజంగా అంత ఉత్సాహం ఉంటే, పెద్ద పెద్ద బిషపులు ఉన్నారు, పెద్ద పెద్ద బిషపులు, కోట్ల రూపాయల ఫండింగ్ వస్తుంది వేరే వేరే విదేశాల నుంచి. ఆ బిషపులు రోజు నరేంద్ర మోడీ గారిని కలుస్తుంటారు. అక్కడ ఎలక్షన్ వచ్చినప్పుడల్లా నరేంద్ర మోడీ గారిని కలుస్తుంటారు ఆ బిషపులు. ఆ బిషపుల మీద యాక్షన్ తీసుకోండి మీరు. ఏవా నువ్వు ఫారెన్ నుంచి కోట్ల రూపాయలు డబ్బులు వస్తుంది, ఆ డబ్బులు ఏం చేసావు, ఎక్కడ ఖర్చు పెట్టావు, ఎక్కడ ఇల్లీగల్ అయింది, బిల్లులు చూపించు, ఆడిటింగ్ చేసి do that. They are meeting every day Narendra Modi sir. There are many bishops who are very close in association with BJP leaders and BJP elders. వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి. మీరు దాన్ని తీసుకోరు. ఎక్కడికి వెళ్తారు? ఆంధ్రప్రదేశ్లో అద్దంకి మండలంలో రెడ్డిపాలెం అనేటువంటి మా పల్లెటూరులో ఒక చిన్న పాస్టర్ పూరుగుడిసె చేసుకున్నాడు. దగ్గరికి వెళ్ళి నీకు పర్మిషన్ ఉందా, నీ కలెక్టర్ పర్మిషన్ ఉందా? ఆడి దగ్గరికి వెళ్ళి ఆ పేదోడిని హింసించడమేగా. What is this command? Government should think. మీరు ప్రతిసారి మతమే కాదు, మానవత్వం ఉండాలి. Every time it is not the religion, it is humanity, human rights, human kindness, compassion, passion, grace, జాలి, దయ, కృప అనేది పేదవాడి మీద ప్రభుత్వాలకు ఉండాలి, హింసించకూడదు ఇలాగా. Thank you.